మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పత్తిపాక రోడ్ మంగలి కాలనీలో శ్రీ ఆంజనేయ స్వామికి మెట్రో ఉదయం న్యూస్ కి స్పందించి జిల్లా బ్యూరో రిపోర్టర్ రామచారి రాధ ఆధ్వర్యంలో రాధ తల్లిదండ్రులు చెల్లెలు చేతుల మీదుగా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిలో భాగంగా శ్రీ ఆంజనేయ స్వామికి తమ వంతు బాధ్యతగా హుండీ కానుక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులపై శ్రీ ఆంజనేయ స్వామి కరుణ కటాక్షం కలగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆంజనేయ స్వామిని మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ముగ్గాల రామయ్య, సరోజ, సుధా, రంగరాజు, లక్ష్మీ, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
నేను ఇక్కడ ఈ న్యూస్కి నేను చెప్పేది ఏంటి అంటే, వీళ్ళకు తాగునీటి సమస్యలు అనేది చాలా ఉన్నాయి. అవి కొంచెం పరిష్కరించాలని కోరుతున్నాను ఈ మెట్రో న్యూస్ ద్వారా. అంతేకాకుండా
టిక్లు బొట్టులో కడతాం.
అంటే ఇప్పుడు నేను ఇక్కడ చూసింది ఏంటి అంటే, ఒక బిందెలో వేశారు, ఒక స్టీల్ది హుండీ మాత్రం నేను హైదరాబాద్ నుంచి పంపిస్తాను. ఎవరు అనేది మాత్రం రిసీవ్ చేసుకుంటారో నాకు తన ద్వారా నాకు చెప్పండి, నేను అక్కడ నేనే సెలెక్ట్ చేసి పంపిస్తాను.
నెంబర్ నెంబర్ ఇస్తాం. జై శ్రీరామ్. Thanks madam. వాళ్ళ మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మా అత్తమ్మ వాళ్ళు అవుతారు. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ నుంచి అప్పుడు పుట్టలలో పాలు పోసేదట. ఇది ఇలా చెట్లు గిట్లు అన్నీ ఉండే. మా ఇక్కడ వినాయకుడు స్టేజ్ పెట్టడానికి మేము ఇక్కడ సాఫ్ చేయించినాం. చేయించిన వేళ ఇక్కడ అన్ని రాళ్ళు రప్పలు ఉండే. అది అయిపోయింది. ఆ రాళ్ళలో అది ఎక్కడ బుడుకుపోయిందో, ఎక్కడ జేసీబీ తగిలి పైకి వచ్చిందో మాకు తెలియదు. తర్వాత స్టేజ్ తీసే మూమెంట్లో ఇక్కడ ఒక ఇద్దరు లేబర్ని పెట్టి రాళ్ళు తీయమని చెప్పడం, వాళ్ళు రాళ్ళు తీయడం, ఈమె దుకాణానికి వెళ్ళి ఇక్కడికి వచ్చి రోడ్డు మీద పిడిసొచ్చినట్టు పడిపోయి దేవుడు వచ్చిండు. తర్వాత ఆమె ఇక్కడికి వచ్చి డైరెక్ట్ మట్టి తోడడం జరిగింది. దాని తర్వాత ఏముందా అని తవ్వి చూస్తే పైన విగ్రహం కొంచెం ఇట్లా కనబడ్డది, కిరీటం లెక్క. అప్పుడు మాకు ఇక్కడ దేవుడు ఉన్నాడని తెలిసింది.
అంటే ఆమె మట్టి
మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు ఇక్కడ బాబునేతండ కానీ పత్తిపాక కానీ ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు ఇక్కడనే తీసుకొచ్చి కాలబెడతారు. మాకు ఒక బోర్డ్రాయి అనేది లేదు, మాకు ఒక దేవుడి గుడి అనేది లేదు. మాది ఇది ఎప్పటి నుంచో మాకు ఒక దేవుడి గుడి కావాలి, మాకు ఒక బోర్డ్రాయి కావాలని ఎంతోమంది కౌన్సిలర్లు వచ్చిపోయారు. వాళ్ళకందరికీ మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ మాకు ఎవ్వరు కూడా ఇంతవరకు చిన్న సహకారం కూడా చేయలేదు. మా కోసమే దేవుడు వెలిసారని మేము ఎంతో గట్టిగా నమ్ముతున్నాము. పొద్దుటి నుంచి కూడా దాదాపు చూస్తే ఎంతోమంది వచ్చిపోతున్నారు. అలాగే చాలామంది.
ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఏ పూజలు మీ కాలనీకి ఏ పూజారి కూడా రాలేదు అని తెలిసింది, అది నిజమేనా?
అవునండి, ఎవ్వరు రాలేదు. అంటే ఇంతకుముందు వాళ్ళు మా ముసలోళ్ళు వాళ్ళు.
మాది మంగళ కాలనీ అండి, లలిత నేను మాట్లాడేది.
హ్మ్.
ఇక్కడ మా వినాయకుని పెట్టే కాడ ప్లేస్ సాఫ్ చేయించారు. తర్వాత పక్కన వాళ్ళు రాళ్ళు ఉన్నాయని సాఫ్ చేయమని చెప్పి ఇద్దరు మనుషులను పెట్టించారు. నేను ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిన, కిరాణా షాప్ కాడికి వెళ్ళిన.
ఆ! హ్మ్.
వచ్చి అక్కడ కిరాణా షాప్ కాడనే ఒళ్ళంతా ఎట్నో అనిపించింది.
హ్మ్.
అవి తీసుకుంటా అంటే నా అన్నది, ఏంది నీవు అట్లా అంటున్నావు, ఆ గౌరింపులు ఇస్తున్నావు అని అన్నది షాప్ ఆమె.
హ్మ్.
ఏమో అత్తమ్మ నాకు తెలియదు అని వెళ్ళొచ్చా. ఇక్కడ కిరాణా షాప్ కాడికి ముందు రాగానే కింద పడిపోయాను.
హ్మ్.
ఈ స్తంభం అవతలనే పడిపోయానట. ఇంకా నాకు తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఎక్కడ పడ్డావు?
అక్కడ ఖమ్మం దగ్గర ఈ ఏరియాలో ఇక్కడ
అంటే హ్మ్. ఇక్కడ దగ్గరేనా?
ఈ ఏరియాలో వేరే ఎక్కడన్నా?
నాకు ఇక్కడ కదా, అక్కడ రోడ్డు మీద పడ్డా ఈ గల్లీలో పడి అక్కడ ఏమైంది అని వీళ్ళు పక్కన వాళ్ళందరూ ఏమైందని వీళ్ళు అంటుర్రు.
ఆ! ఆహా! హ్మ్.
నేను వాళ్ళకు దారి చూపిస్తున్నట్టు, వాళ్ళు నేను ముందుకెళ్తుంటే వాళ్ళు వెనక గుంజుతుర్రు, నువ్వు ఎటు పోతుందో వదిలిపెట్టమని వదిలేశారు.
ఆహా! హ్మ్.
వదిలేస్తే నేను ఇక్కడికి వచ్చిన, ఈ ప్లేస్ కాడికి వచ్చి అటు ఇటు చూసి ఇక్కడ చేయితోటి ఇట్లా లాగిన్నట్ట, నేనే లాగిన్నట్టు.
ఆ! నువ్వే తీసినావట? ఆహా! ఆ టైంలో ఎవరైనా చూసిర్రా ఇక్కడ?
తర్వాత వాళ్ళు అందరు ఉన్నారు ఇక్కడ పక్కన,
మనోళ్ళు. హ్మ్.
పక్కన అందరు ఉన్నారండి.
ఆహా!
అది మీకు ఏం గుర్తుకు లేదా?
నాకు గుర్తుకు లేదు, లేదు.
నీకేం గుర్తుకు లేదు? ఎవరన్నా అప్పుడు చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అంటే ఆ టైంలో మీకు ఎ ఎలాంటి ఆలోచన ఎట్లా అనిపించింది ఆలోచన?
ఆ టైంలో ఉన్న వాళ్ళు, ఆ టైంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడు.
సైగలతోటి నేను చెప్పానట కానీ నాకు తెలియదు ఏం జరిగిందో తెలియదు.
ఏం తెలీదా?
నీకేం
ఎవరు నెక్స్ట్ నెక్స్ట్
ఇదంతా తీసిరట, మాకు తెలియదు, గుర్తు లేదు.
అవునా?
హ్మ్.
అది ఎవరి దగ్గర ఉందో కొంచెం.
మేము అయ్యగారి దగ్గర చాలా ప్రాముఖ్యత చాలా ఏళ్ళ నుంచి మాకు పరిచయం అయినా అన్నట్టు ఎక్కడ ఏందని కనుక్కొని.
సాయంత్రం నైటా? పొద్దుగాల ఎనిమిదిన్నరకా?
ఈ రోజు మార్నింగా? ఈ రోజు మార్నింగా?
ఆహా!
ఏక్ నిమిషం.
సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ఒక టెంపుల్ కూడా లేదని చాలా బాధపడుతున్నాము.
హ్మ్.
ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి టెంపుల్ లేదని మా ఏరియాలో ఎప్పటి నుంచో బాధపడుతున్నాము. కానీ ఈరోజు వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.